నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
ఆ, మేము తెలంగాణ అండి, కామారెడ్డి జిల్లా నుంచి వచ్చామండి.
ఈరోజు విజయోత్సవ సభలో పార్టిసిపేట్ చేయడానికి వచ్చారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది అసలు?
ఆ, ఆ, అవునండి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకున్నందుకు ఫస్ట్ అందరికీ నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. అలాగే జనసేన పార్టీ అంటే మాకు చాలా ఇష్టం. అలాగే ఆ, అతను రెండు చోట్ల ఓడిపోయినప్పటికి కూడా ఈసారి మనం చాలా ఇరవై ఒకటి బై ఇరవై ఒకటితో గెలిపించుకున్నారు. అలాగే మన పవన్ కళ్యాణ్ సార్ గారు డిప్యూటీ ముఖ్యమంత్రి అవ్వడం చాలా విశేషం. డిప్యూటీ ముఖ్యమంత్రి అంటే ఆ పదవికి ఒక గొప్ప గుర్తింపు తీసుకొచ్చారు. అతను ఆ, ఆంధ్రాని డెవలప్ చేస్తాడని అనుకుంటున్నాము.
సో తెలంగాణలో లాస్ట్ టైం పోటీ చేశారు, ఓడిపోయారు, కానీ ఇప్పుడు ఎలా ఉంది అక్కడ అభిమానం ఆయన మీద?
ఇప్పుడైనా మేము కోరుకునేది ఒకటే, తెలంగాణ నుంచి కూడా పోటీ చేస్తే బాగుంటుంది. హైదరాబాద్ నుంచి పోటీ చేశారు, కానీ అప్పుడు రిజల్ట్ సరిగా రాలేదు. ఇప్పుడు కూడా అతను పోటీ చేస్తున్నాడని మేము అనుకుంటున్నాం కంపల్సరీ.
అంటే అప్పుడు నమ్మకం లేదు కదా ప్రజలకి, ఇప్పుడు నమ్ముతున్నారంటారా?
ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నారండి. ఎందుకంటే ఇప్పుడు రాజకీయాలు చూస్తున్నాం కదండి, నిస్వార్థంగా చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే, కాబట్టి అందరూ నమ్ముతారండి.
ఓకే అండి, మీ పేరు?
రజనీకాంత్ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
కామారెడ్డి డిస్టిక్ అండి.
అంటే ఈరోజు సభలో పార్టిసిపేట్ చేయడానికి వచ్చారా?
అవునండి.
మీకు ఎలా అనిపిస్తుంది? ఒక రోజు ముందే ఇక్కడ జాతరలాగా అనిపిస్తుంది కదా, ఆయన వచ్చేసరికి ఎలా ఉంది మీకు?
అవును.
ఇక్కడున్న పిఠాపురం ప్రజలు ఏమంటున్నారు?
ఇక్కడ ఉన్న పిఠాపురం ప్రజలను చూస్తుంటే చాలా హంగామా ఉందండి. మొత్తము ఫ్లెక్సీలతో నిండిపోయింది. ఆయన ఎప్పుడు వస్తారా అని వెయిట్ చేస్తూ ఉన్నారు ప్రజలు. మేము కూడా చాలా దూరం నుండి కామారెడ్డి డిస్టిక్ నుండి వచ్చామండి. ఆయన అభివృద్ధి చేస్తారని మేము కూడా కోరుకుంటున్నాము. ఆయన మళ్ళోసారి కూడా గెలుస్తారని ఆకాంక్షిస్తున్నాం.
అయితే ఇక్కడ ఏపీలో కంటే తెలంగాణలో అసలు ఆయనకి బలం లేదు, అందుకనే ఎనిమిది చోట్ల ఓడిపోయారు అని అంటున్నారు కదా, ఇప్పుడు ఎలా ఉండబోతుంది? ఇప్పుడు నమ్ముతారా? ఇప్పుడు పోటీ చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఆయన పోటీ చేస్తే కొద్దిగా మాకు కూడా అక్కడ అభివృద్ధి అనేది తెలుస్తుందండి. ఆయన చేసేది మాకు కూడా ఒక నమ్మకం అనేది వస్తుంది. మేము నమ్మినంత మాత్రం ప్రజలు కూడా నమ్మాలి కదండి, అక్కడ సైడ్ వాళ్ళు కూడా.
అంటే అక్కడ ప్రజల్లో పాజిటివ్ ఉందంటారా ఇప్పుడు?
ఆ, ఉందండి, పాజిటివ్ అయితే ఉంది. వాళ్ళు పోటీ చేస్తారా లేదా అని డౌట్ కూడా ఉంది.
ఇప్పుడు పోటీ చేస్తారా లేని డౌట్ ఉంది. ఒకవేళ పోటీ చేస్తే కనుక ఖచ్చితంగా ఈసారి విజయ అవకాశాలు ఎక్కువ ఉన్నాయంటారా?
ఆ, ఉన్నాయండి, కంపల్సరీ ఉన్నాయి. ఆయన
విజయ అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో మీరు ఇంకా ఏమైనా చెప్పదలుచుకున్నారా ఇక్కడ పిఠాపురం ప్రజలకి?
పిఠాపురం ప్రజలు ఒక మంచి గుర్తింపునిచ్చారు పవన్ కళ్యాణ్ గారికి. ఒక డిప్యూటీ సీఎం అనే పదవికి గుర్తింపును బాగా తీసుకొచ్చారు పిఠాపురం ప్రజలు. మరియు వాళ్లకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కూటమి ప్రభుత్వం గురించి ఏమైనా మాట్లాడదలుచుకున్నారా?
కూటమి ప్రభుత్వం వీళ్ళ హయాంలో అయితే బాగా నడుస్తుంది అనిపిస్తుంది అండి.
అయితే ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఇంకా లోకేష్ గారిని కూడా పెట్టాలి అని కూడా ఇక్కడ ఇంకొక వాదన వస్తుంది కదా, దాన్ని మీరు ఏమైనా ఏకీభవిస్తారా?
ఏకీభవించలేమండి.
ఎందుకంటే కూటమి విజయంలో మెయిన్ పాత్ర పవన్ కళ్యాణ్ గారిది, జనసేన పార్టీ అని అందరికీ తెలుసు. సో ఈ దీన్ని మీరు ఎలా చూస్తున్నారు?
ఈ కూటమి ప్రభుత్వం కాబట్టి వీళ్ళు కలిసే ఉన్నారని అనిపిస్తుంది మాకైతే.
అంటే ఇంకొన్ని సంవత్సరాలు నెక్స్ట్ కూడా ఇదే రావాలనుకుంటున్నారా?
ఆ, ఇదే రావాలని అనుకుంటున్నాం.
జగన్మోహన్ రెడ్డి గారి మీద మీ అభిప్రాయం ఏంటి?
జగన్ నుండి మాకు అంత అభిప్రాయం లేదేం లేదండి.
అంటే మంచి అభిప్రాయం లేదనా, లేదా ఆయన రాజకీయంగా పనికిరాడనా?
ఆయన గురించి మాకు ఇక్కడ ఏం తెలియదు కాబట్టి ఆయన మీద అభిప్రాయం ఏం చెప్పలేకపోతున్నాం.
మొన్న అసెంబ్లీలో అన్నారు కదా, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని. అంటే ఆయన ఏ ఏ రాజకీయ జ్ఞానంతో అన్నారంటారా, లేదా ఏదో వాదించాలని అన్నారు అనుకుంటారా?
ఆయన ఏదో వాదించాలని అన్నారండి.
ఓకే అండి, thank you. తెలంగాణలో కూడా పవన్ కళ్యాణ్ గారు రావాలంటే ఏ మార్పులు రావాలంటారు?
ఆ, మొదటిగా పవన్ కళ్యాణ్ గారు తెలంగాణలో పోటీ చేయాలంటే ఫస్ట్ సార్ అతను అన్ని చోట్ల నియోజకవర్గాల్లో తిరిగి సభలు పెట్టడం ద్వారా జనాలకు ఒక గుర్తింపు వస్తుంది. తర్వాత సభల వల్ల చ- తెలంగాణలో ఏమి సంక్షేమ పథకాలు వస్తలేవో సార్ గుర్తిస్తే అక్కడ కూడా పోటీ చేయడానికి అవకాశం ఉంటుంది.
అది తెలంగాణలో లాస్ట్ టైం పోటీ చేశారు కదండి, వాళ్ళు ఏమన్నా అంత గుర్తింపు లేదంటారా? జనసేన పార్టీ అనేది ఒక బ్రా ఒక పార్టీ ఉందని కూడా తెలంగాణలో చాలామందికి తెలియదు. సో ఇప్పుడు ఏమన్నా అవకాశాలు ఉంటాయంటారా?
జనసేన పార్టీ తెలంగాణలో లేదని కాదండి, జనసేన పార్టీ తెలంగాణలో ఉంది, ప్రతి ఒక్కరికి తెలుసు. ఇప్పుడు యావత్ భారతదేశం అంతా తెలుస్తుంది జనసేన పార్టీ, ఎందుకంటే twenty one by twenty one గెలిచింది కాబట్టి ప్రతి ఒక్కరికి తెలుస్తుందండి. అట్లేం లేదు. కానీ తెలంగాణలో ఈసారి హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో కానీ పోటీ చేస్తే కంపల్సరీ గెలుస్తారు.
ఓకే అండి, thank you.